నేను ఒక ఇంటర్నేషనల్ ప్లేయరు. నాకు నేషనల్ రెండు మెడల్ వచ్చినాయి, ఖేలో ఇండియా ఒక మెడల్ వచ్చినాయి, ఇంటర్నేషనల్ ఒక మెడల్ వచ్చినాయి. కానీ నేను 2015 నుంచి పారా స్పోర్ట్స్ని నమ్ముకొని ఉన్నాను. కానీ అప్పటిదాకా గత ప్రభుత్వంలో నాకు ఎప్పుడు ఎటువంటి కానీ ఎటువంటి సహకారం కానీ ఏం లేవు. కానీ మేము క్రీడను నమ్ముకొని ఉన్నాను. ఇప్పుడు ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏర్పడి నుంచి మాకు మంచి లైఫ్ వస్తుంది, లైఫ్ ఇచ్చినారు. గత నెలలో ఏప్రిల్లో జీవో నెంబర్ 4ని ఇంప్లిమెంట్ చేస్తూ 3% రిజర్వేషన్ కిందకి, ఉద్యోగ కోటాలో 3% రిజర్వేషన్ కిందకి ఇచ్చినారు. దీనివల్ల నాకు ఈ నా క్రీడాకారులందరికీ, మెడల్ తీసుకుని వచ్చిన వాళ్ళందరికీ డైరెక్ట్ రిక్రూట్మెంట్గా, అంటే ఎగ్జామ్ లేకుండానే జాబ్ ఇంప్లిమెంట్ చేసే విధంగా ప్రభుత్వం మాకు కల్పించింది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం కూటమికి నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి, స్పోర్ట్స్ మినిస్టర్ రాంప్రసాద్ రెడ్డి గారికి, స్పోర్ట్స్ ఎండి గిరీష్ రెడ్డి గారికి, స్పోర్ట్స్ చైర్మన్ రవినాయుడు గారికి, మాకు ఇవన్నిటిని ముందుండి నడిపించి ఇంతటి స్థాయిని తీసుకుని వచ్చి దివ్యాంగుల్లో ఇంట్లో ఒక వెలుగు నింపి, దివ్యాంగ తల్లిదండ్రుల్లో ఒక ఆనందం నింపుతూ మాకందరికీ ఒక స్ఫూర్తిదాయకంగా ఉంటూ ఉన్న రాష్ట్ర పారా స్పోర్ట్స్ అధ్యక్షుడు గోనుగుంట్ల కోటేశ్వరరావు గారికి, అలాగే మాకు ఇవన్నిటికీ ఒక్కోసారి మేము ఇబ్బంది పడుతున్నా కూడా మాకు ఫోన్ చేసి బాధపడకు అది ఇది అని చెప్పి మాకు ఎన్నుంటి తీసుకుని వచ్చిన రాష్ట్ర సెక్రటరీ రామస్వామి గారికి, వీళ్ళందరికీ నేను రుణపడి ఉంటాను. మాకు ఈ జీవో తెచ్చి మా అందరిలో వెలుగు నింపి క్రీడాకారులందరిలో ఒక స్ఫూర్తిదాయి తీసుకుని వచ్చి ముందుకు నడిపించిన కోటేశ్వరరావుకి మరోసారి ధన్యవాదాలు. కూటమి ప్రభుత్వానికి మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.